Hi friends, welcome to my channel GS property. ఇది మనకు NH 65 Mumbai highway అండి. మనకు నియర్ బై జహీరాబాద్. జహీరాబాద్ వెళ్ళక ముందే మనకు లెఫ్ట్కి వెళ్ళండి. మనకు జహీరాబాద్ వెళ్ళక ముందు మనకు హోటల్ మహేంద్ర ప్యారడైస్ ఉంటుంది. కోహిర్ చౌరస్తా దాటక ముందే మనకు ఈ రోడ్ వచ్చేసి మనకు మద్రి వెళ్తుందండి. మనకు విలేజ్ NH 65 Mumbai highway నుంచి జస్ట్ 200 మీటర్స్ వెళ్తున్నాము. ఇక్కడ మనకు ఒక 32 గుంటాస్ ప్రాపర్టీ సేల్ కూడా రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఈస్ట్ ఫేస్లో మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 200 మీటర్స్, అంటే third bit. Mahindra and Paradise hotel కి కొద్ది దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఫామ్ హౌస్ పక్కకి ఫామ్ హౌస్ చేసుకున్నారు. దీనికి ఆనుకొని మనకు ఇది 32 గుంటల భూమి వీళ్ళు అమ్మడానికి పెడుతున్నారు. డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఇది ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. క్లియర్ టైటిల్, డైరెక్ట్ ఫార్మర్ నుంచి ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. మీరు చూడొచ్చు, పక్కకు 3 ఎకర్స్లో వీళ్ళు ఫామ్ హౌస్ చేశారు. ఇది హైవే నుంచి ఓన్లీ 200 మీటర్స్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ రేట్లోనే ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1 CR 50 lakhs per acre చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. ఇది మీకు కనిపించింది ముంబై హైవే అని. మనకు NH 65 Mumbai highway కనిపించేది మహేంద్ర హోటల్. ఇది మహేంద్ర ప్యారడైస్ హైవే ఫేసింగ్లోనే ఉంది. లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్ అండ్ జహీరాబాద్ మండల్ అని, జహీరాబాద్ మున్సిపల్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా మీరు చూడొచ్చు. ఇలా ఇది ఫామ్ హౌస్ ఉంది పక్కకి. దీనికి ఆనుకొని ఇప్పుడు మనకు 32 గుంటల భూమి అమ్ముతున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్, నెగోషియబుల్ ఉంటుంది. తక్కువ రేట్లోనే ఈ ప్రాపర్టీ.